Welcome to Kanuka TV. ప్రతి కార్యకర్త సైనికుడిగా పనిచేయాలి. పార్టీ విజయంలో బూత్ స్థాయి కార్యకర్తలే కీలకం. జూబ్లీహిల్స్ అంటేనే బీఆర్ఎస్ అడ్డా. బీఆర్ఎస్ విజయాన్ని ఎవరూ ఆపలేరు. బూత్ స్థాయి ఇన్ఛార్జీలు ఎలక్షన్ పూర్తయ్యే వరకు ఎంతో అప్రమత్తంగా వ్యవహరించాలని మాజీ ఎమ్మెల్యే, రాష్ట్ర ఫైనాన్స్ కమిషన్ డైరెక్టర్ గోసుల శ్రీనివాస్ యాదవ్ అన్నారు. శనివారం శ్రీనగర్ కాలనీలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి మాగంటి సునీత గోపీనాథ్ గారి సమక్షంలో యూసుఫ్గూడ డివిజన్ 265 నుండి 277, 274 బూత్ ఇన్ఛార్జీల సమావేశం నిర్వహించారు.
ఈరోజు పండుగ ఇంకా రాలేదని కూడా కొంతమంది చెప్పారు. ఒకసారి మీతో కలుద్దామని, రేపటి నుంచి మనం కార్యక్రమంలోకి వెళ్ళిపోవాలి, మనం పని చేసుకోవడం స్టార్ట్ చేయాలి. అందులో భాగంగానే ఈరోజు కూర్చోవడం జరిగింది. ప్రధానంగా ఏంటంటే, మీరు గతంలో ఎలక్షన్ చేసిండ్రు, మేము వచ్చి మీతోని మీకు నేర్పేది ఏముండదు, మీ దగ్గర నుంచే మేము నేర్చుకుంటాం వాస్తవానికి. కాకపోతే ఏంటంటే, మనకు ఒకరికొకరం ధైర్యం అనే ఉద్దేశంతోనే మేము మీ కుటుంబంలో మేము ఒక భాగం తప్ప మమ్మల్ని ఏం పెద్దగా మీరు ఊహించకండి, ఆలోచించకండి. ఒకటి. రెండో విషయం ఏంటంటే, గతంలో మనం ఒక ధైర్యం ఉంది మన గోపన్న. గోపన్న మనకు పని చెప్తే ఆ పని వరకు చేసుకుని వచ్చింది. ఈరోజు గోపన్న లేడు. మనకు మనమే కొన్ని నిర్ణయాలు తీసుకొని ముందుకు పోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంటుంది. ఎందుకంటే మనం గెలుపుకు దగ్గరగా పోవాలి కాబట్టి, గెలవాలి కాబట్టి. సో ఇప్పుడు బస్తీలలో పోయినప్పుడు కొన్ని ఇష్యూస్ ఉంటాయి. గవర్నమెంట్ వాళ్ళేమో ప్రభుత్వంలో ఉన్నారు, మనం ప్రభుత్వంలో లేము, అపోజిషన్లో ఉన్నాం. కొన్ని సమస్యలకు మనం పరిష్కార మార్గం చేయలేము, వాళ్ళు చేయగలుగుతారు. కానీ వాటిని కూడా మనం సామరస్యంగా మాట్లాడి ఏ విధంగా మనం వాళ్ళని ఓట్ షిఫ్ట్ చేయాలి అనే దాని మీద మనం వర్క్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఇప్పుడు ఏదైతే 10 బూతులు వచ్చినాయో 10 బూతులతో కూడా ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత మనం మళ్ళీ కూర్చున్నాం ఒక 10 10 10 నిమిషాలు. సో 10 10 మందితో మనం కూర్చొని మాట్లాడుకొని పని చేయాలి. మనం ఒక్కొక్క ఓటు వచ్చి పట్టుకోవాలి కాబట్టి టెన్షన్ లేకుండా కూల్గా, ఎవరో హైదరాబాద్ నుంచి వచ్చిండ్రు, ఒక హెడ్ ఆఫీస్ నుంచి వచ్చిండ్రు ఏం లేదు, we are all ఒకటే ఫ్యామిలీస్ మనం. సో ఒక్క ఫ్యామిలీ అయితేనే మనం పని చేయగలుగుతాం. ఎందుకంటే శత్రువుని ఎదుర్కోవాలి మనం. సో కాబట్టి శత్రువుని ఎదుర్కోవాలన్నప్పుడు మనం ఎట్లా ఉండాలి, ఒక యూనిట్గా ఉండాలి. సో అంతేగాని మనం మనం ఆగమాగమై అటు అటు కావాల్సిన అవసరం లేదు. సో కాబట్టి ఏదున్నా మంచిగా మనం మెల్లమెల్ల 1 to 1, కొన్ని బయట చెప్పేటి ఉంటాయి, కొన్ని 1 to 1 చెప్పేటి ఉంటాయి, కొన్ని కూర్చొని మాట్లాడుకునేటి ఉంటాయి. ఏ సమస్యలు ఉన్నా ఏది ఉన్నా కూడా మంచిగా చర్చించుకొని మనం వాటిని పరిష్కరించుకొని మనం ఎట్లా ముందుకు పోదాం అనే దాని మీద ఈ సూచనలు సలహాలు ఇవ్వగలం.
మాట్లాడాల్సిందిగా మనవి. బూత్ 265 నుంచి బూత్ నెంబర్ 265.